మెజార్టీ సర్వేలన్నీ చూసుకుంటే నేషనల్ సర్వేలన్నీ కూడా ఎన్డీఏ కూటమికి మెజార్టీ చూపిస్తుంది ఆంధ్రాలో. అదే లోకల్ సర్వేలు మన సర్వేలు చూసుకుంటే కొన్ని వైసీపీకి పట్టం కట్టినాయి, కొన్ని ఎన్డీఏ కూటమికి పట్టం కట్టినట్టుగా మనకి అర్థమవుతుంది. అంటే నేషనల్ సర్వేలో సి వాటర్స్ కానీ, సిఎన్ఎన్ న్యూస్ 18 కానీ, ఇండియా టుడే కానీ, అలాగే పల్స్, పీపుల్స్ పల్స్ కానీ, ఇటువంటి సర్వేలన్నీ కూడా నేషనల్ సర్వేలు మెజార్టీ 90% సర్వేలన్నీ కూడా ఎన్డీఏ కూటమికి ఆంధ్రాలో పట్టం కట్టిన కనబడుతుంది. ఈ విధంగా చూస్తుంటే మనకు ఒకసారి లోకల్ సర్వేలు కొన్ని పోస్ట్ ఫ్రీ సర్వే కానీ, అంటే ఓట్లు జరగకముందు, ఓట్లు జరిగిన తర్వాత జరిగిన దాన్ని బట్టి చూస్తే కొద్దిగా అటు ఇటు కూడా మారడం జరిగింది అనమాట. అదేవిధంగా లోకల్ సర్వేలో కేకే సర్వే కానీ, ఆరామస్తాన్ సర్వే కానీ, నాకన్నా సర్వే కానీ, TV9 survey కానీ, ఇటువంటి సర్వేలు చూసుకుంటే చాలా వరకు భిన్నమైన అభిప్రాయాలు తెలియజేసింది. కొన్ని సర్వేలు వైసీపీకి పట్టమైతే కొన్ని సర్వేలు టీడీపీకి పట్టం కట్టినట్టుగా మనకు తెలుస్తుంది అనమాట. ఓవరాల్గా చూసుకుంటే మొత్తం సర్వేలు చాలా వరకు కూడా ఆంధ్రాలో ఎన్డీఏ కూటమికి మెజార్టీ చూపిస్తున్నట్టుగా మనకు కనబడుతుంది అనమాట. అందరికీ నమస్కారం, welcome to Jai Bharat Sena. Exit polls మనం అనుకున్న ఎగ్జిట్ పోల్స్ రానే వచ్చినాయి. 1వ తారీఖున 6:30 గంటల తర్వాత ఎగ్జిట్ పోల్స్ రిలీజ్ చేసుకోవచ్చని ఎలక్షన్ కమిషనర్ ఎప్పుడైతే ఉత్తర్వులు ఇచ్చిందో, ఎగ్జిట్ పోల్స్ చూసుకుంటే మనకి ఇప్పుడు సెంట్రల్ ఎగ్జిట్ పోల్స్ పక్కన పెడితే మనం ముఖ్యంగా మన ఆంధ్ర రాష్ట్రంలో exit polls majority exit polls అన్నీ కూడా ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తుంది. కొన్ని ఎగ్జిట్ పోల్స్ అయితే 80 నుంచి 100 వరకు రావచ్చు అన్నారు, కొన్ని ఎగ్జిట్ పోల్స్ అయితే 90 నుంచి 120, చాలా వరకు 120 నుంచి 130 వరకు రావచ్చు. వైసీపీకి కొన్ని అయితే మరీ తక్కువ ఇచ్చినాయి, కొన్ని అయితే ఎక్కువ ఇచ్చినాయి. కానీ ఇక్కడ ఎగ్జిట్ పోల్స్ నమ్మక్కర్లేదని కొంతమంది చెప్తారు, కొంతమంది ఎగ్జిట్ పోల్సే మనకి చాలా వరకు ఎలక్షన్ జరిగిన తర్వాత వచ్చే ఎగ్జిట్ పోల్స్ చాలా వరకు మనం నమ్మొచ్చు కొన్ని చెప్తుంటే. ఇక్కడ చెప్పుకునేది ఏంటంటే మనం ముందు చెప్పినట్టుగా ఏ అయితే పేర్లు చెప్పుకున్నా అందులో కొన్ని ఎగ్జిట్ పోల్స్ వాస్తవానికి దగ్గరగా ఉంటాయి. మెజార్టీ ఎగ్జిట్ పోల్స్ ఏ విధంగా అయితే వచ్చినాయో దాన్ని బట్టి మనం చూసుకుంటే ఇక్కడ ఆంధ్రాలో ఎన్డీఏ కూటమి కంపల్సరీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉన్నది. ఈ ఎగ్జిట్ పోల్ చూసిన తర్వాత ఎన్డీఏ కూటమిలో, ఆంధ్ర రాష్ట్రంలో ఎన్డీఏ కూటమిలో ఒక జోష్ పెరిగిందనే చెప్పొచ్చు. కొన్ని సొంతంగా అంటే ఒకటి కొన్ని పార్టీలు ఏం చేస్తాయంటే కొంతమంది చిన్న చిన్న ఎగ్జిట్ పోల్స్ చేసే వాళ్ళతో వాళ్ళు డీల్ కుదుర్చుకుని ఇన్ని డబ్బులు ఇస్తాం, మీరు ఇన్ని ఎగ్జిట్ పోల్స్ మాకు ఇన్ని సీట్లు వచ్చేలా చూస్తే కొన్ని వస్తుంటాయి. వాటిని వీటిలో కలిపితే దగ్గర దగ్గరగా ఏ కులం ఉంటాయి, లేదంటే డబ్బులు ఇచ్చిన సంస్థలు ఎక్కువ ఎక్కువ ఉంటాయి. కానీ నేషనల్ సంస్థలు కొన్ని ఉంటాయి, డబ్బులు కూడా లొంగకుండా ఖచ్చితత్వానికి దగ్గరగా తీసుకునే ఎగ్జిట్ పోల్స్ ఏవైతున్నాయో అవి మనం కంపల్సరీ నమ్మవలసిందే. కొన్ని సందర్భాల్లో ఎగ్జిట్ పోల్స్ ప్రకారం రిజల్ట్ వచ్చిన సందర్భాలు ఉన్నాయి. కొన్ని సందర్భాల్లో మెజార్టీ ఎగ్జిట్ పోల్స్ని తప్పుపడుతూ వచ్చిన రిజల్ట్స్ కూడా ఉన్నాయి. కానీ ఎక్కువ సార్లు ఎగ్జిట్ పోల్స్ ఏ అయితే నిర్ణయాలు విశ్లేషించి చెప్పినాయో వాటికి దగ్గరగా రిజల్ట్ వచ్చిన సందర్భాలు ఎక్కువగా మన దేశంలోనే కాదు ప్రపంచం మొత్తం దేశాల్లో కూడా ఎగ్జిట్ పోల్స్ ద్వారా ఎలక్షన్ జరిగిన తీరు మనకు అర్థమైపోతుంది అనమాట. ఇప్పుడు కూడా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఎగ్జిట్ పోల్స్ చూసుకుంటే చాలా వరకు ఎన్డీఏ కూటమి జోస్ పెంచే విధంగా ఎగ్జిట్ పోల్స్ ఉన్నాయని మనం చెప్పొచ్చు అనమాట.